హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ఇదండి, panchalohomలో ఉంటుందండి వంకీ రింగ్ అయితే. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చే లైక్ నెంబర్ పెట్టిన వాళ్ళకి గివ్ అవే అనేది ఉంటుందండి. గివ్ అవేలో పాల్గొన్న వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుంది. డ్రా అనేది తీస్తాను. మండే రోజు గివ్ అవే అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి లాంగ్లో నల్ల పూసలండి, మైక్రో గోల్డ్ పాలిష్లు అయితే ఉంటాయి. డాలర్ వచ్చేసరికి ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి కాంబినేషను. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాలు అయితే ఉంటాయండి. రూబీ కాంబినేషన్ ఉంటుంది. వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. టూ లైన్స్ ఉంటుందండి. ఇట్లాగా భారతీ చైన్ కటింగ్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది, థర్టీ ఇంచెస్ ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుందండి పొడవు అనేది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా మ్యాట్ ఫినిష్లో అయితే ఉంటుందండి. అష్టలక్ష్మి డిజైన్ అయితే వస్తుంది. డాలర్ వచ్చేసరికి కింద వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. టూ లైన్స్ ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయి. చైన్ అయితే ఇలా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే బాగా పొడవు వచ్చింది. లెంత్ అయితే చూసుకోవచ్చు. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి చూడండి, సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది. పుస్తలు అయితే వస్తాయండి. నల్ల పూసలకి టూ లైన్స్ అయితే ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. డాలర్ అయితే బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. అసలుకి బంగారపది గోల్డేనండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. మోడల్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ ఉందండి లెంత్ అయితే. చాలా పొడవులు వచ్చాయి నల్లపూసలు అయితే ఈసారి. థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి కింద ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. వైట్ కాంబినేషన్లో ఉంటుంది. టూ లైన్స్ ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ నట్స్ అయితే వస్తాయి, బాల్స్. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా సపోటా చైన్ అయితే వస్తుందండి. మోడల్ వచ్చేసరికి లెంత్ అయితే ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ అండి లెంత్ అయితే. లెంత్లు అయితే చాలా పొడవు వచ్చాయి, చాలా బాగుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సీజెడ్ కాంబినేషన్లోనే డాలర్ అనేది ఇలా వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. ఇట్లాగా లతల డిజైన్ అయితే ఉంటుందండి. కాంబినేషన్ ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. ఇట్లా భారతీ చైన్ కటింగ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. అచ్చం గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చాలా పొడవు వచ్చింది, థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. యాక్చువల్గా ప్రైస్ అయితే ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి. Fifty hundred sorry fifty rupees తగ్గించానండి, five హండ్రెడ్కి వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. పుస్తలు వస్తాయండి. సీజెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి టూ లైన్స్ ఉంటుందండి. ఇట్లా మధ్య మిడిల్లో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. పొడవులు అయితే చాలా పొడవు వచ్చిందండి, చాలా బాగుంది కూడా. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయినా ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు డాలర్ అయితే లక్ష్మీ అమ్మవారు డిజైన్ అయితే వస్తుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా డాలరు పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. కింద ఇట్లా కింద వచ్చేసరికి గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. టూ లైన్స్ ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. అసలు ఎన్ని రోజులు యూజ్ చేసినా నల్లబడదండి, అంత గ్యారంటీ అనేది ఉంటుంది. ఇది వన్ గ్రామ్ గోల్డ్ అండి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడదు. థర్టీ ఇంచెస్ ఎబోనే ఉందండి. ఇదైతే చాలా పొడవు వచ్చింది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది పొడవు అయితే. ఓవరాల్ లుక్ వచ్చేసరికి చూసుకోండి ఇలా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా త్రీ లైన్స్ ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా చైన్ అయితే వస్తుంది. ఇట్లాగా బా డాలర్ వచ్చేసరికి ఇట్లా గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో బ్లాక్ క్రిస్టల్స్ అయితే ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి మిడిల్లో ఇట్లాగా గోల్డ్ లాకెట్ లాగా ఉంటుందండి, చూసుకోవచ్చు. మధ్యలో వచ్చేసరికి చైన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి చైన్ అనేది ఉంటుందండి. లెంత్ ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ అండి లెంత్ అయితే. చాలా పొడవులు వచ్చాయి. కావాలని అడిగారు చాలామంది, థర్టీ ఇంచెస్లో కావాలని. త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్గానే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో ఫాలో అవ్వండి. ఫాలో అయిన వాళ్ళు వాట్సాప్కి సెండ్ చేస్తే నేను గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.